ముందుగా వినాయకుడి చవితికి కావాల్సిన పత్రి ఫస్ట్ మామిడాకులు తీసుకోవాలి. మామిడాకులు కంపల్సరీ పెట్టుకోవాలి, ఎందుకంటే ఆక్సిజన్ ఇస్తాయి కాబట్టి ఏ పూజకైనా మామిడాకులతో మొదలు పెట్టుకుంటే మంచిది. అలాగే గరిక కంపల్సరీ, మామిడాకుల తర్వాత గరిక. ఇది దానిమ్మ పత్రము, ఇది వచ్చి రావి ఆకులు, దీన్ని కూడా యూజ్ చేస్తారు. అలాగే ఇది జిల్లేడాకులు, ఇవి జిల్లేడాకులు, దీన్ని కూడా యూజ్ చేస్తారు. ఇది మర్రి చిగుర్లు, ఇవి మర్రి మర్రి చిగుర్లు, ఇవి కూడా మర్రి ఆకులు, ఇవి కూడా వినాయకుడికి యూజ్ చేస్తారు. అలాగే సీతాఫలం, సీతాఫలం ఆకు ఇది కూడా యూజ్ చేస్తారు. అలాగే జామపత్రి యూజ్ చేస్తారు. ఇది జామ చెట్టు నుంచి వచ్చిన ఆకులు, జామాకులు. అలాగే నేరేడాకులు కూడా యూజ్ చేస్తారు. ఇది నేరేడాకులు. ఇలా కొంచెంగా నేను తెచ్చుకున్నాను. అలాగే వినాయకుడికి పువ్వులు పూసే చెట్లు ఆకులు, అలాగే కాయలు కాసే చెట్ల ఆకులు ఏమన్నా కూడా పూజకి ఉపయోగిస్తారు. ఇది దవనము, అలాగే జాజి, అలాగే తులసి, ఇవన్నీ కూడా పత్రాలు ఉపయోగిస్తారు. ఇది మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.